శ్రీమాత్రే నమః. సభ్యులందరికీ శుభోదయం. ఇప్పుడు శ్రీ లలితా శతకం నలభై ఆరవ పద్యం గానం రూపంలో. దశమికి పూజలు చేయగనెంచెయు తల్లికి చీరను కట్టిరదే. దశమి దేవచెను అమ్మకు మాలలు దండిగా వేసిరి భక్తులదే. దశమికి పూజలు చేయగనెంచియు తల్లికి చీరను కట్టిరదే. దశమి దేవచెను అమ్మకు మాలలు దండిగా వేసిరి భక్తులదే. దశ దిగులెల్లను శోభలు నిందెసా, దశ దిగులెల్లను శోభలు నిందెసా తల్లికి పూజలు చేసిరను. శశికళలన్నిటి కన్నను మిన్నగా శాంకరియోపెను శ్రీలలిత, శాంకరియోపెను శ్రీలలిత, శ్రీలలిత. శ్రీమాత్రే నమః.